రేపే మనకు కార్తీక పౌర్ణమి, అలానే కాకుండా శుక్రవారం కూడా కలిసి వచ్చింది. కాబట్టి ఏంటంటేనండి, ఉప్పుని నీళ్ళల్లో వేసి ఈ ప్రదేశంలో పెడితే చాలు, ఉప్పు కరిగేలోపే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంటి పరంగా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందని మనం చెప్పొచ్చు. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు అంటే స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి, సరిపోతుంది. కార్తీక పౌర్ణమి అనేది మహా గొప్ప పర్వదినంగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఏంటంటే శివునికి ఇష్టమైన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. ఈ రోజు దేవతలందరూ కూడా ఏంటంటే దీపావళి పండుగను జరుపుకోవటం జరుగుతుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, కార్తీక పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది. కాబట్టి ఉప్పు పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా దైవానుగ్రహంతో పాటు మనం పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, అలానే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కార్తీక పౌర్ణమి అనేది పరమ పవిత్రమైనది. అందులో మనకేంటంటే కనుక కృతికా నక్షత్రంతో కలిసి శుక్రవారం తిథి రోజున వస్తుందన్నమాట. ఇది బ్రహ్మాండమైన రోజు. ఈ రోజు మనకు ఎన్నో అమృత గడియలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ రోజు మనం ఏది చేసినా కానండి మనకు చాలా చక్కగా కలిసి వస్తుంది. మనం ఏంటంటే కొన్ని నియమాలను ఈ రోజు ఖచ్చితంగా ఆచరించాలి. ఈ రోజు ఏంటంటే కార్తీక స్నానాన్ని ఆచరిస్తే చాలా మంచిదండి. అంటే నెల రోజులు కూడా మేము కార్తీక స్నానం చేయలేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే నెలంతా కూడా స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో కుదరదండి అనుకుంటారు కదా, నార్మల్గా తెల్లవారుజామున మనము 5 గంటలకు 5:30కు ఆ సమయాలలో మనం కార్తీక స్నానాన్ని చేస్తాం కదా, ఆ సమయంలో కూడా మీరు ఏంటంటే కార్తీక స్నానాన్ని చేయవచ్చు. అలా కూడా కుదరదు అనుకుంటే నార్మల్గా స్నానం చేసేయండి, సరిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, అంటే వేడి నీళ్ళతో స్నానం చేయకూడదు. కార్తీక మాసం అంటేనే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కదండి. కాబట్టి వేడి నీళ్ళతో చేయకుండా చల్లనీళ్ళతో స్నానం చేయండి. ఒకవేళ మీకు శరీరం సహకరించటం లేదు అనుకునేవారు గోరువెచ్చని నీటితో స్నానం చేస్తే సరిపోతుంది. స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే నది స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. ఒకవేళ గంగాజలం లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని వేసుకుని స్నానం చేయండి. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి ఆ సముద్రం నుంచి పుట్టిన ఉప్పుని మనం నీళ్ళల్లో కలుపుకున్నప్పుడు అందులో ఉండే కొన్ని లవణాలు ఏంటంటే కనుక ఆ నీటిలో కలిసిపోయి నది నీటిలాగా అవి మారిపోతాయన్నమాట. అలా మారినప్పుడు ఆ నీటితో స్నానం చేస్తే మన శరీరం శుద్ధి అయిపోతుంది. కాబట్టి ఇలా స్నానాన్ని ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇలా చేసేసుకునేటప్పుడు ఇంట్లో ఏంటంటే కనుక ఇంటిని మనం శుభ్రం చేసుకునేటప్పుడు ఉప్పు పసుపుని కలుపుకొని చేస్తే చాలా మంచిది. శుక్రవారం అందులో కార్తీక పౌర్ణమి కాబట్టి బ్రహ్మాండమైన రోజండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే అనేక రకాల బాధల నుంచి మనం బయటపడగలుగుతాం. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి వాకిట్లో బొట్టు పెట్టి ఇంటికి తోరణాలు కట్టుకొని, లేదంటే కనుక మనము పూలతోనైనా సరే ఇంటిని అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న తర్వాత మీరు ఏంటంటే కనుక ఉతికిన బట్టల్ని ధరించాలి. ఒకవేళ ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా, మీకు వీలుంటే మీ దగ్గర కొత్త బట్టలు ఉన్నా లేదంటే కనుక మీ దగ్గర ఈ కలర్లో బట్టలు ఉంటే ఇవి ధరించండి. మీరేంటంటే కనుకనండి పసుపు రంగులో ఉండేటి కావచ్చు, పచ్చ రంగులో ఉండేటి కావచ్చు, బట్టలను ధరిస్తే అదృష్టం సంవత్సరం అంతా కూడా శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు చాలా ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక పూజ గదిలోకి వచ్చేసి దేవుడి పటాలను క్లీన్ చేయండి. శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా మనం క్లీన్ చేసేసుకుని చక్కగా ఏంటంటే కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. ముందుగా ఏంటంటే కనుకనండి శివపార్వతులను పూజించుకోవాలి. మనము మన దగ్గర ఉండే పుష్పాలను సమర్పించేసి ఆ తర్వాత ఏంటంటే ఒక 2 బిల్వపత్రాలను సమర్పించేసి మనం డైరెక్ట్గా కింద నేల మీద అంటే దీపం పెట్టకుండా ఆకు మీద దీపం పెట్టాలి. తమలపాకుడు తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి మన స్తోమతకు తగ్గట్టు ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపారాధన చేసేసుకోవాలి, సరిపోతుంది. ఇలా దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే అరటి పండ్లను కానీ నైవేద్యంగా పెట్టేయండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 3 ప్రదక్షిణలు చేసేసి సంకల్పం చెప్పి మనం ఏంటంటే అక్షంతలు తలపై వేసుకుంటే మన పూజ పూర్తయిపోతుంది. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో ఉదయం కంటే కూడా సాయంత్రం చేసే పూజకు చాలా ఫలితం ఉంటుందండి. ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక మనకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఉపవాసం ఉంటే చాలా మంచిది, కానీ కటిక ఉపవాసాన్ని ఉండకండి. మీరేంటంటే అంటే మనం అంత ఉపవాసం ఏంటంటే కనుక ఏమీ తినకుండా తాగకుండా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనకు శాస్త్రాలు ఇవే చెబుతున్నాయి. మీరు నార్మల్గా ఏంటంటే పాలు పళ్ళ రసాలు తీసుకుని ఉపవాసం చేయొచ్చు. ఇక ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో గుడికి వెళ్ళేసి ఆ గుడిలో ఏంటంటే కనుకనండి మనము మర్చిపోకుండా మనం గజస్తంభం దగ్గర కానీ తులసికోట దగ్గర కానీ లేదంటే కనుక మనము ఉసిరి చెట్టు కింద కానీ 365 ఒత్తులను వెలిగించాలి. ఒత్తులను వెలిగించే ప్రదేశంలో కొంచెం నీళ్లతో కడిగేసుకొని ఆ తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకొని ఆ తర్వాత పసుపు గణపతిని మనం ప్రసాదించు అంటే ఇలా మనము ఇలా మనం ఏంటంటే పసుపు గణపతిని చేసుకొని తమలపాకుపై పెట్టుకొని ఆ తర్వాత మనము పద్మదళ అష్టముగ్గును వేసేసి ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఏంటంటే కనుక ఆవు నేతిని పోసేసి మనం 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా వెలిగించిన తర్వాత ఏంటంటేనండి మనం వెలిగించిన తర్వాత గణపతికి హారతి ఇచ్చి ఆ తర్వాత ఆ ఒత్తులకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ పక్కన ఏంటంటే కనుక ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి. ఒత్తులను ఆవునేతిలో తడిపేసి దీపం వెలిగిస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే శివానుగ్రహం కలుగుతుంది. మనకేంటంటే కనుక ప్రతిదినము అంటే దీపారాధన చేసినంత పుణ్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. కోటి జన్మల పుణ్యంతో మన జీవితమే మారిపోతుంది. ఇలా దీపారాధన చెయ్యండి. దగ్గరలో ఉండే నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ వెళ్ళేసి అరటి డొప్పల్లో దీపాలను వదిలితే కార్తీక దీపం వదిలంత పుణ్యం మనకు లభిస్తుంది. ఈ రోజు పవిత్రమైన రోజు అని భావించుకుని ఏంటంటే కనుకనండి దీపం దానం చేయటం, అలానే కాకుండా ఏంటంటే చాలా మంది కూడా ధనాన్ని దానం చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదండి కదా.
ఉండి.
అలా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు దానం చేయటం వల్ల కూడా ఏంటంటే కోటి జన్మల పుణ్యం మనకు లభించడానికి అవకాశం ఉంటుంది. దైవానుగ్రహంతో ఏంటంటే మన జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. ఈ నియమాలను ఖచ్చితంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇది చాలా ప్రమాణమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన జీవితాన్ని మార్చేసి మనకు అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. ఇంటి పరంగా ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేస్తుంది అనమాట. సాయంత్రం మనం ఇంట్లో ఎలాగో మళ్ళీ దీపం పెట్టుకుంటాం కదా సంధ్యా సమయంలో. సంధ్యా సమయంలో ఏంటంటే కనుక దేవతలందరూ కూడా భూమి మీదే సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో పరిహారాలు చేసినా దీపం పెట్టినా కోటి అంటే పూజలు చేసినంత ఫలితం మనకు కలుగుతుంది. దీపారాధన చేస్తే పరిహారాలు చేసుకుంటే అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాలన్నీ కూడా పోతాయి. కేవలం ఉప్పు కరిగేలోపు మీరు అద్భుతాలను చూస్తారని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి ఇక్కడ ఒక గాజు గ్లాస్ని తీసుకోవాలి. మనం దీపం పెట్టిన తర్వాత పరిహారం చేయాలి. ఇంట్లో మన పూజ గదిలో తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని ఆ తర్వాత మన ఇంటి పరంగా మనం ఏంటంటే గుమ్మం దగ్గర కూడా రెండు దీపాలు వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత ఏంటంటే ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో సగ భాగానికి నీళ్ళను తీసుకుని ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా రాళ్ళ ఉప్పు, అదేనండి గల్లులుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది వేసేసిన తర్వాత ఏంటంటే మనం చక్కగా మన ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక కుడివైపుకు ఒక మూలలో పెట్టుకోవాలి. అలా పెట్టేసేటప్పుడు ఏంటంటే కనుక ఆ నీటిని తీసుకుని ఇల్లంతా కూడా ఒకసారి తిరిగి ఆ తర్వాత తీసుకొచ్చి ఇంటి గుమ్మం దగ్గర పెడితే ఇంట్లో ఉండే దుష్టశక్తులు కానీ నకారాత్మక శక్తి కానీ, అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో రకంగా సమస్య వచ్చి దైవానుగ్రహం కలగకుండా పోతూ ఉంటుంది కదా. ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా అలాంటి బాధలన్నీ కూడా ఆ నీళ్లు తీసేసుకుంటాయి. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా ఏంటంటే కనుక ఆ నీళ్లు తీసేసుకుని మంచి ఫలితాలను ఇస్తాయి. మన శుభ ఫలితాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం పూట ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తీర్చేసుకోండి. ఇంటి పరంగా ఉండే బాధల్ని పూర్తిగా తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఈ నీళ్ల పరిహారం. అలానే కాకుండా అందులో ఉప్పు కలుపుతున్నాం కాబట్టి ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి చాలా పవిత్రంగా పూజిస్తూ ఉంటారు. ఉప్పుతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా ఉప్పు ఏంటంటే లక్ష్మీ రూపం కదా, కాబట్టి ఉప్పుతో ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందండి. కావున ఈ విధంగా మీరు ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీ ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా మీరు తీర్చేసుకోండి. చాలా అద్భుతంగా ఫలితం అయితే వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోయి మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని కూడా ఈరోజు పూజించుకుంటే చాలా మంచిది. మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ ఈ పౌర్ణమి ఏంటంటే అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమికి ఎన్నో అద్భుత ఘడియలు ఉంటాయని మనకు పురాణాలే చెబుతున్నాయి. 33 ఏళ్ల తర్వాత వస్తున్న అద్భుత శక్తులతో కూడి శ్రవణ నక్షత్రంతో వస్తుంది పౌర్ణమి. కాబట్టి ఈ సమయాలలో మనం ఏది చేసుకున్నా కానీ మనకు దైవానుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుందని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఈ యొక్క పరిహారం అండి మన జీవితాన్ని మార్చి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం పొందండి. ఈ చిన్న పరిహారం మన ఇంటి కష్టాలన్నీ కూడా తీర్చేస్తుంది. మనకు దైవానుగ్రహాన్ని కలిగించి దేవతలకు అంటే ఇంట్లోకి ఆహ్వానం పలకటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా రాత్రంతా కూడా ఏంటంటే కనుక మనం మెయిన్ డోర్ అంటే ఉంటుంది కదండి, సింహద్వారం పక్కన కుడివైపున మనం ఏంటంటే రాత్రంతా కూడా మూలలో పెట్టుకోవాలి. తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసి బయట పోసేస్తే సరిపోతుంది. ఇంట్లో ఇంకా తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే కొంచెం ధూపం వేసేసుకుని ఇంకా మంచి ఫలితాలు అయితే మీరు చూడవచ్చు అనమాట. ఇది అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మీ జీవితం పూర్తిగా మారిపోయి మీ కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలిగి ఏంటంటే కనుకనండి సంపాదన పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది చాలా చిన్న పరిహారం, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పుతో ఏది చేసినా కానీ మనకు ఫలితాలు వస్తాయి. రాళ్ల ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కొంతమంది గల్లులుప్పు అంటారు, కొంతమంది రాక్ సాల్ట్ అంటారు, కొంతమంది అంటే దొడ్డుప్పు అంటారు, కొంతమంది ఏంటంటే కనుక ఉప్పు రాళ్ళు అంటూ ఉంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదండి. ఎలా పిలిచినా కానీ ఉప్పు మాత్రం ఒకటే కదా, సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పులో ఎన్నో తెలియని అద్భుత శక్తులు దాగుంటాయి. పౌర్ణమి అనేది గొప్ప తిథి కాబట్టి పౌర్ణమికి సరి సమానమైనది ఉప్పు. కాబట్టి ఏంటంటే ఉప్పుతో మనము చిన్న పరిహారం చేసుకున్నా కానీ అది మనకు పెద్దగా ఫలితాలను ఇస్తుంది. పెద్దగా ఫలితాలను ఇచ్చేసి ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఇది చాలా చిన్న పరిహారం, ఇది చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇది కూడా ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టించి మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మీకంతా కూడా ఏంటంటేనండి అనుకూల వాతావరణాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. ఈ పరిహారానికి మనం కూడా పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా ఉప్పు కావాలి, ఉప్పుని తీసేసుకుని చేయాలన్నమాట. ఉప్పుని తీసేసుకుని ఈ విధంగా చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు అంటే సిద్ధిస్తాయి, సంపాదన విపరీతంగా పెరుగుతుంది, డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది పోయి ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు చేసే పరిహారం కూడా ఆ తల్లికి చాలా ఇష్టకరమైనదిగా చెబుతూ ఉంటారు. అందుకే ఈరోజు మనం ఏది చేసినా కానీ మనం పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మనకు ఏంటంటేనండి నార్మల్గా పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. అందులో మనకు కార్తీక పౌర్ణమి శుక్రవారము, శ్రవణ నక్షత్రము, అలానే కాకుండా మంచి ఘడియలతో వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి లక్ష్మీదేవితో పాటు శివపార్వతులకు కూడా చాలా అంకితం చేయబడే రోజు అని చెప్పొచ్చు. ఇలాంటి రోజుని వదులుకోకుండా చక్కగా మనము అంటే వినియోగించుకున్న దాన్ని మనం సరి సమానంగా మనం చక్కగా వాడుకున్నా సరే మనకు అద్భుత ఫలితాలు వస్తాయన్నమాట. చాలామంది కూడా డబ్బు లేక నరకం చూసే వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. డబ్బే లేదు, డబ్బే రావటం లేదు, ఎంత కష్టపడ్డా కానీ చేతిలో చిల్లి గవ్వ లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా ఉప్పుని తీసుకొని పరిహారం చేస్తే ధనం ధన ద్వారాలను తెచ్చుకొని ధనం దానంతటా అది మన దగ్గరికి చేరుతుందన్నమాట. అందుకే ఒక బౌల్ని తీసుకోండి, ఇది పూజ గదిలో చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల అయితే మీరు అద్భుత ఫలితాలను పొందుతారని చెప్పొచ్చు. ధన సమస్య ఏంటంటే కనుక నిమిషాల్లోనే పోతుంది. మీకు నీళ్ళలాగా ఖర్చు అయిపోయే డబ్బు కూడా ఏంటంటే మీ దగ్గర ఉండటానికి స్థిరంగా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటేనండి ఒక బౌల్ని తీసుకుని అందులో మీ చేతితో కుడి చేతితో ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. పోసిన తర్వాత అందులో 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టండి. పెట్టేటప్పుడు ఒకటే సంకల్పం చెప్పుకోవాలి, అమ్మా మాకు ధనం రావాలి, సంపాదన పెరగాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు అనేసి ఏంటంటే ఆ బౌల్లో పెట్టిన ఉప్పులో డబ్బుని పెట్టుకోవాలి. పెట్టేసి పూజ గదిలో పెట్టేసి సంకల్పం చెప్పుకుని ఆ డబ్బుని ఏంటంటే కనుకనండి రాత్రంతా కూడా వదిలేయాలి.
అలా వదిలేస్తే సంపాదన పెరిగి దైవానుగ్రహం మనకు పుష్కలంగా కలుగుతుందన్నమాట. ఇలా పెట్టిన అంటే ఉప్పు పాత్ర ఉంటుంది కదా, అది రాత్రంతా కూడా వదిలేసి ఆ తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ ఉప్పు పాత్ర నుంచి మనం డబ్బులను తీసేసి ఆ తర్వాత ఆ ఉప్పునంతా కూడా ఏంటంటే ఒక చెట్టు మొదట్లో పోసుకోవాలి. ఏ చెట్టున్నా పర్వాలేదు, పారే నీళ్ళున్నా పర్వాలేదు. మీ ఇంట్లో ఏంటంటే కనుక ఒక బకెట్లో కూడా నీళ్ళల్లో ఆ ఉప్పుని పోసేసి ఒక మూలకు కూడా మనం పోయొచ్చు ఆ నీళ్ళు. లేదంటే డైరెక్ట్గా ఉప్పుని తీసుకొచ్చి అంటే తీసుకెళ్ళి పచ్చని మొక్కల్లో కూడా చల్లుకోవచ్చు. అలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు, గమనించుకోగలుగుతారు. ఫలితాలు అధికంగా వస్తాయి. ఉప్పులో పెట్టిన డబ్బు ఎప్పటికీ కూడా ఏంటంటే కనుక మనకు సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యంగా మనని ఉంచుతుంది. అలానే కాకుండా అనేక రకాలుగా కూడా ఆ డబ్బు మనకు కలిసి వస్తుంది. ఆ డబ్బుని తీసుకుని మనం ఏంటంటే కనుక పర్సులో 10 రూపాయలు దాచుకున్నా సరేనండి, ఆ డబ్బు పదింతలు పెరిగేసి ఏంటంటే మనకు అదృష్టాన్ని ఇస్తుంది. అలానే కాకుండా లక్ష్మీ కటాక్షాన్ని మనకు సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. అందుకే ఈ చిన్న పరిహారం కూడా ఆచరించుకోండి. ఈ రోజు పౌర్ణమి కాబట్టి ఉప్పుతో చేసే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. 100కి 200% ఫలితాలను తెచ్చిపెడుతుంది ఉప్పు పరిహారం. ఉప్పు పరిహారం అనేది చాలా వరకు కూడా మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఉప్పులో డబ్బు పెట్టి దైవం ముందు పెడుతున్నాం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే కనుక ధన సమస్య కూడా పూర్తిగా తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కావున ఈ చిన్న పరిహారం చేసేసి మీరు ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ రెండు పరిహారాల వల్ల మీకు ఏంటంటే కనుకనండి మంచి లాభం కూడా చేకూరుతుంది. అంటే మీ కష్టాలు పోయి మీకు ఏంటంటే కనుక ధన సమస్య తీరిపోతుంది, లాభాలు చేకూరుతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఇంటి పరంగా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, మంచి ఫలితాన్ని పొందండి.